బాలిరెడ్డిపాళెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి ఎనిమిది పంచాయతీలు, నలభై రెండు గ్రామ ప్రజలు ఆరోగ్య సేవలు తీసుకోవడానికి దూరమయ్యారని, ఇరవై ఇరవై నుంచి ఇప్పటి వరకు బాలిరెడ్డిపాళెం ఆరోగ్య కేంద్రం శిథిలమైనా సరే చిన్న భవనం నుంచి వైద్యులు, వైద్య సిబ్బంది యథావిధిగా విధులు నిర్వహిస్తున్నారని, ప్రభుత్వాలు నూతన భవనాన్ని అప్పగించేంత వరకు మాకు సంబంధం లేదు అని medical officer doctor M Deepti విధి నిర్వహణలో సిబ్బంది డ్యూటీ విషయాలలో గానీ సక్రమంగా నిర్వర్తించడం లేదని మండల ప్రజలు ఆరోపిస్తున్నారు. ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ నూతన వైద్యశాల విషయంలో జోక్యం చేసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు. మండల ప్రజాప్రతినిధులు, ప్రతిపక్ష నాయకులకు కేవలం పర్సంటేజీల పనులు మాత్రమే ఎంచుకుని పూర్తి చేసుకుంటున్నారని ప్రజలు మండిపడుతున్నారు. బాలిరెడ్డిపాళెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి ఎనిమిది పంచాయతీలు, నలభై రెండు గ్రామ ప్రజలు ఆరోగ్య సేవలు తీసుకోవడానికి దూరమయ్యారని, ఇరవై ఇరవై నుంచి ఇప్పటి వరకు బాలిరెడ్డిపాళెం ఆరోగ్య కేంద్రం శిథిలమైనా సరే చిన్న భవనం నుంచి వైద్యులు, వైద్య సిబ్బంది యథావిధిగా విధులు నిర్వహిస్తున్నారని, ప్రభుత్వాలు నూతన భవనాన్ని అప్పగించేంత వరకు మాకు సంబంధం లేదు అని medical officer doctor M Deepti విధి నిర్వహణలో సిబ్బంది డ్యూటీ విషయాలలో గానీ సక్రమంగా నిర్వర్తించడం లేదని మండల ప్రజలు ఆరోపిస్తున్నారు. ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ నూతన వైద్యశాల విషయంలో జోక్యం చేసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు. మండల ప్రజాప్రతినిధులు, ప్రతిపక్ష నాయకులకు కేవలం పర్సంటేజీల పనులు మాత్రమే ఎంచుకుని పూర్తి చేసుకుంటున్నారని ప్రజలు మండిపడుతున్నారు.
ఉంది.
సార్ ఒక ఒక నిమిషం సార్ ఇప్పుడు సార్ ఒక నిమిషం ఏంటంటే ఇది జస్ట్ ఎంప్లాయీస్ మాత్రమే వీళ్ళు.
అది టు బి ఫ్రాంక్ ఇది.
వీళ్ళైతే ఈ చేతుల్లో ఏమీ ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ ఏమీ ఉండదు.
అట్లీస్ట్ మన పైన అధికారులకు మనం చెప్పే బాధ్యత మనది.
ఆల్రెడీ సార్ చాలాసార్లు చెప్పున్నారు, డిఎంహెచ్ఓ చెప్పున్నారు, డిఎంఓ చెప్పున్నారు, ఎమ్మెల్యే కూడా చెప్పున్నారు.
ఆ, బ- అంటే బై బై రిటర్న్గా ఏదో చెప్పడం కాదు.
చెప్పడం కాదండి, లిట రిటర్న్‌గా నేను చాలా సార్లు మెయిల్స్ పెట్టాను.
రిటర్న్
పెట్టాను. ఓకే. సార్ వాళ్ళకి అన్ ఎప్పుడు వెరీ ఫ్రీక్వెంట్‌గా నేను రిమైండ్ చేస్తూనే ఉన్నాను.
చెప్తున్నారు, వాళ్ళు కూడా చేతులు ఏం లేదు. బిల్డింగ్ స్టార్ట్ ఇప్పుడు కాంట్రాక్ట్ ఇచ్చారు,
నా పరిస్థితి ఇలా ఉంది అని. పైనుంచి హయ్యర్ అఫీషియల్స్ దాని మీద ఫోకస్ చేసేంత వరకు, ఆ టెండర్ క్లియర్ అయ్యేంత వరకైతే నేనేం చేయలేను.
అది
నన్ను ఇంక లేదంటే
టెండర్స్ ఇచ్చారు, దాని కాంట్రాక్ట్ ఏంటంటే చేసాం, ఆపేసి వెళ్ళిపోయారు.
ఆ డీటెయిల్స్ ఏమన్నా చెప్పగలరా సార్ మేడం?
దానికి మనం మనకు పిహెచ్సి సంబంధాలు ఉండే ఉండవు.
మేడం మేడం అంటే ఆ కాంట్రాక్టర్ ఎవరు, పేరు కానీ నంబర్ కానీ, ఏ ఇయర్లో కన్స్ట్రక్షన్ చేశాడు, ఎందుకు కొలాప్స్ అయిపోయింది?
మేడం అది మన హ్యాండ్ ఓవర్ అయ్యాక మన రెస్పాన్సిబిలిటీస్ కాదు
కోవిడ్‌లో చనిపోయాడాయన. పేరైతే మునిరత్నం. నాకంతవరకే మునిరత్నమో, కుమారరత్నమో ఏదో. అంతవరకే తెలుసు. నాకు అంతకు మించి డీటెయిల్స్ నంబరు ఏమీ లేవు నా దగ్గర.
మేడం? నెల్లూరు వాళ్ళు మేడం వాళ్ళు
తెలీదు.
సార్. ఒకటి ఏంటంటే ఒక కాంట్రాక్ట్ ఒక మనకి ఇచ్చిన తర్వాత ఆ బిల్లు పూర్తి కన్స్ట్రక్షన్ పూర్తిగా అయిపోయిన తర్వాత మనకి హ్యాండ్ ఓవర్ ఇచ్చిన తర్వాత రెస్పాన్సిబిలిటీ మనది ఉంటుంది.
వైసీపీ. అది ఓకే సార్, అది ఓకే.
ఈ లోపల దానికి మనకు సంబంధమే ఉండదు, సంబంధమే ఉండదు.
బిల్డింగ్ అది మాకు ఇచ్చేసారంటే మేము అంటే మొత్తం కన్స్ట్రక్షన్ ఎంత ఉందో చెప్పాను. మాకు విఎస్సీ మాకు హ్యాండ్ ఓవర్ ఇచ్చారు. విఎస్సీకి ఇచ్చేటప్పుడు ఎలక్ట్రిసిటీ పెట్టలేదు. మేము ముందే చెప్పాం, మాకు ఎలక్ట్రిసిటీ మొత్తం వాటర్ సప్లై ఇచ్చిన తర్వాత మాకు ఇవ్వండి, ఇచ్చిన తర్వాత మేము మీకు బిల్లు అదే కదా, అదే మేము చెప్తున్నది.
అసలు బిల్డింగ్ లేదు, మీరు వాటర్కి ఎలక్ట్రిసిటీ పోతున్నారు.
మీరు చెప్ మీరు చెప్పేది వినట్లేదు.
ఇక్కడ కూడా ప్రజెంట్ ఇక్కడ కూడా
ఏంటంటే మాకు బిల్డింగ్ మొత్తం కన్స్ట్రక్షన్ అయ్యి మా చేతికి ఇచ్చినప్పుడు మెడికల్ ఆఫీసర్ రెస్పాన్సిబిలిటీ ఏదైనా తీసుకుంటారు.
అది ఈ లోపల సంబంధం లేదు.
ఏదైనా చిన్న ఇష్యూ వచ్చినా మీరు ఎందుకు అది మెయింటైన్ చేయట్లేదు అని చెప్పి ఉంటారు. అసలు కన్స్ట్రక్షన్ అది పెండింగ్లో ఉన్నప్పుడు కాంట్రాక్ట్ మాకు ఉన్నప్పుడు మేము దాన్ని హ్యాండ్ ఓవర్ చేస్తాం.
ఓపెన్ చూడండి, ఓపెన్ కంటే
అదొకటి. ఇంకోటి ఏంటంటే మీరు ఇంతకుముందు మాట్లాడుతున్న ఒకటి చెప్పారు, మేడం మేము ధర్నాలు చేయట్లేదు. ఏంటంటే అది మీకు తెలిసి ఉంటుంది.
I mean నా వేలో ధర్నా అంటే ధర్నా కాదు, స్టాఫ్ మొత్తం మాకున్న ప్రాబ్లం అంటే, ఎందుకంటే మీ వెబ్సైట్ మీకు ఉండాలి కదా సార్.
అదే మీరు చెప్పారు, అదే అదే మీరు చెప్పేది స్టాఫ్ మొత్తం మీరు చెప్పేది, నేను
ఇప్పుడు
స్టాఫ్ మొత్తం చెప్పరండి.
చెప్పేది నేను నేను చెప్పాను మెడికల్ ఆఫీసర్ చెప్తారు, చెప్పేది ధర్నా చేయొచ్చని
స్టాఫ్ తరఫున నేను రిప్రజెంట్ చేస్తాను.
మీకేం మేడం, మీ డ్యూటీ చేసుకుని వెళ్ళిపోతారు.
అంటే ఏందండి మీకేం డ్యూటీ చేసుకొని ఎళ్ళిపోతారంటే?
నర్సులు మేడం, నర్సులు నైట్ ఇక్కడ ప్రాబ్లమ్స్ మీకు తెలుస్తున్నాయా? తెలుసు కదా, తెలుసు కదా.
ఎందుకు తెలీవండి? నా స్టాఫే వాళ్ళు. సరే చేపిచ్చేద్దాం మానేయమంటారా?
చూడండి.
కాదు, వాళ్ళ ప్రాబ్లమ్స్ మీ ప్రాబ్లం తీసుకోండి.
ఆ! ఎందుకు తీసుకోనండి? ఏందండి మీరు భలే మాట్లాడతారు?
మీరు ఒక ప్రతినిధిగా నేను చెప్తాను, సుఖపడం కాదు, మీరు ఒక అధికారి మేడం, మీరు
నేనేదో భలే సుఖపడిపోతున్నట్టు మాట్లాడుతున్నారు. ఒక ఫ్యాను, కుర్చీ ఉన్నాయి. ఆ! అవును.
ఒక నిమిషం
అధికార ప్లేస్లోనే మీరు జాబ్ చేస్తారు, ఓకే.
అవును. అవును. ఆ!
లోయర్ లెవెల్ కూడా కన్సిడర్ చేయండి అంటున్నా నేను.
ఎందుకు కన్సిడర్ చేయను? కన్సిడర్ చేయకుండా వాళ్ళకన్ని ఫెసిలిటీస్ కల్పించానా?
లోయర్ లెవెల్లో ఫేస్ చేస్తారు ప్రాబ్లమ్స్ ఇక్కడ.
కన్సిడర్ చేయక క
మీ మీ మేడం మీ లెవెల్లో మీరు ప్రాబ్లమ్స్ ఫేస్ చేయరు, ఇది షూర్ ఇది.
నా ప్రాబ్లమ్స్ నాకు ఉంటాయి.
కానీ లోయర్ లెవెల్లో ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతున్నాయి ఇక్కడ.
ఖచ్చితంగా ఉంటాయి. నా ప్రాబ్లమ్స్ నాకు ఉంటాయి. లోవర్ లెవెల్ నా స్టాఫ్ మీద కన్సర్న్ నాకెప్పుడూ ఉంటది.
చూడండి, ఏదైనా స్టాఫ్ ఏదో ఇష్యూ అయితే మెడికల్ ఆఫీసర్ రెస్పాన్సిబిలిటీ.
ఉంటది కాబట్టే వాళ్ళకన్ని ఫెసిలిటీస్ కల్పించాను.
చూడండి, ఏదైనా ఇష్యూ అయితే మెడికల్ ఆఫీసర్ రెస్పాన్సిబిలిటీ
లైట్లు, ఫ్యాన్‌లు, వాటర్ అన్నీ ఇప్పించాను.
అవును సార్, ఐదు సంవత్సరాలు మేడం రెస్పాన్సిబిలిటీ అయితే ఇట్లా రన్ చేయదు కదా,
చెప్పేది కాదు కాదు చెప్పేది చెప్పేదండి ఏదైనా ఇష్యూ అయితే మెడికల్
ఐదు సంవత్సరాలు కాదు.
అదే చేయండి.
హయ్యర్ అఫీషియల్స్ ఫోకస్ చేయనంత వరకు పది సంవత్సరాలైనా నేనేం చేయలేను. ఓకేనా? ఊరికనే నేను ఐదు సంవత్సరాల నుంచి ఉన్నానని మాట మాట్లాడను. నేను డీడీఓ పవర్స్ తీసుకుంది కేవలం రెండే వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి. అంతకుముందు ఉండే డీడీఓ మేడంకి నేను రెగ్యులర్‌గా చెప్తూనే ఉన్నాను. ప్రాబ్లమ్స్ ఇవున్నాయి, ప్రాబ్లమ్స్ ఇవున్నాయని. మేడము హ హయ్యర్ అఫీషియల్స్‌కి ఫోకస్ చేస్తూనే ఉన్నారు. గవర్నమెంట్ మారుతుంది, డీఎంఅండ్‌హెచ్ఓస్ మారుతున్నారు. మధ్యలో డిస్ట్రిక్ట్ మారింది. చాలా ప్రాసెస్‌లు జరిగాయి. ఈ అలాంటప్పుడు కొంచెం కోఆర్డినేషన్ మిస్ అయితుంది. మళ్ళీ మనం ఫస్ట్ నుంచి యాక్ట్ చేయాల్సొస్తది. ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఉంటాయి గదా!
ఎక్కువ మన హాస్పిటలే కదా ప్రాబ్లం. చుట్టుపక్కల ఇప్పుడు ఎక్కడో లాంగ్ ఉండే నిడుగుర్తులో హాస్పిటల్ నెలకొన్నారు
కొత్త బిల్డింగ్ వచ్చేసింది కాబట్టి అది స్టార్ట్ అయిపోయింది. అదే కొత్త బిల్డింగ్ మల్లంలో కూడా లేదు
అవును.
మేడం.
కదా.
మనకంటే వెనకాల ముందు నిడుగుర్తు కన్స్ట్రక్షన్ స్టార్ట్
అది కన్స్ట్రక్షన్ కాంట్రాక్ట్
అది కంట్రాక్ట్ కన్స్ట్రక్షన్ problem, ఈ
ఆల్రెడీ కన్‌స్ట్రక్షన్
చేతులు మీరు అప్పుడు
ప్రాబ్లం కాదు అది.
స్టార్ట్ అయిన తర్వాతే
ఇది
మీరు కాంట్రాక్ట్ చేతులు
పీహెచ్‌సీ చేశారు.
ఇది డిడిఓ క్యాడర్ కాదు, ఇది మెడికల్ ఆఫీసర్కి సంబంధమే లేదు.
మేడం చేతులు ఎట్లుంటుందండి?
అది బిల్డింగ్ అది
మెడికల్ ఆఫీసర్ ఎట్లా కాంట్రాక్ట్ చేయండి?
sir.
అయిపోయింది మేడం, okay,
D madam డిఎంహెచ్ఓకి కాంట్రాక్ట్కి అసలు ఏముండదు.
సంబంధమే ఉండదు,
ఉండదు.
సంబంధమే ఉండదు.
మేము డిఎంహెచ్ఓ సార్కి ఫార్వర్డ్ చేస్తాం.
వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు అది
డిఎంహెచ్ఓ సార్, డిపిఎంఓ సార్ వచ్చి ఎంక్వైరీ చేసుకెళ్ళారు
అప్పుడు సార్ వాళ్ళు వేరే హయ్యర్ అఫీషియల్స్కి, కలెక్టర్ గారికి, లేదంటే ఆర్అండ్బి డిపార్ట్మెంట్ ఇంజనీర్ వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తారు మా
అవును మేడం.
హౌసింగ్ వాళ్ళకి.
అది
హౌసింగ్
ప్రాబ్లమ్ని, హౌసింగ్ వాళ్ళకి.
మేడం, అది అవసరం వాళ్ళే మేడం, మనకు సంబంధం లేదు. మనకి ఎప్పుడైతే హ్యాండ్ ఓవర్ చేస్తారో అప్పుడే మనం రెస్పాన్సిబుల్ దాని టోటల్.
మన పిహెచ్సి కూడా అదే కదా సార్ జరిగింది.
ఎక్కడ ఒకటి చేసి ఆ మెడికల్ ఆఫీస్ సంబంధమే లేదు.
వాకాడు
మెడికల్ ఆఫీసర్ మెడికల్ వాళ్ళ హౌసింగ్ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసి చేతికి ఇచ్చిన తర్వాత
వాళ్ళు కట్టేటప్పుడు సార్, వాళ్ళు కట్టేటప్పుడు దీని ఏదైనా మనకు ప్యాటర్న్ ఏదైనా మార్చుకోవడానికి మన చేతుల్లో ఉంటుంది. అంటే ఈ విధంగా కట్టండి బిల్డింగ్, ఆ ప్యాటర్న్ ఇంజనీర్తో మాట్లాడి మాకు ఇది కడితే మాకు అనుకూలంగా ఉంటుంది, ఇక్కడ వాళ్ళకి మాత్రమే ఉంటుంది కట్టించుకోవడానికి, ప్యాటర్న్ మార్చుకోవడానికి. అంతేకాని అంతకుమించి మనకు సిమెంట్ తక్కువ, సిమెంట్ ఎక్కువ మన మా రెస్పాన్సిబుల్, మాకు సంబంధమే లేదు. వాళ్ళు కట్టించి మా హ్యాండ్ ఓవర్ చేసి అప్పుడు ఆ పై మా మా రెస్పాన్సిబుల్. ఇలా మాకు సంబంధం.
లేరు, ఇక్కడ వచ్చారు డైరెక్ట్ ఎమ్మెల్యే సార్.
నాకు తెలుసు.
ఆ రోజు ఎవరున్నారంటే ఒక డాక్టర్ లేడు.
నేను అప్పుడు స్ట్రైక్ పీరియడ్ లో ఉన్నాం. ఎమ్మెల్యే గారు వస్తుంటే డాక్టర్ గారు ఎందుకు ఉండరండి?
సడన్ గా మీకు చెప్పి రాలేదు కదా ఆ రోజు.
సడన్ గా ఏం కాదు, అప్పుడు
అప్పుడు
బాలిపాలెం వచ్చి బాలిపాలెం నుంచి ఇక్కడ విజిట్
స్ట్రైక్ పీరియడ్ లో ఉన్నాం,
అప్పుడైతే
చేసి మేడం.
ఒక్కరైనా ఉంటారు మేడం. అప్పుడు మనం స్ట్రైక్ పీరియడ్ లో ఉన్నాం మేడం.
అవును వచ్చింది, మధ్యాహ్నం వచ్చింది సార్.
అప్పుడు ఒక ten days strike, state
మేడం అప్పుడు మనం స్ట్రైక్ period లో ఉన్నాం.
eleven ఓ clock twelve వచ్చాడు madam.
state wide state wide strike period ఉంది.
ఎవరు ఒక డాక్టర్ అయినా ఉంటారండి,
అందరూ డాక్టర్స్ అంతా ఇప్పుడు స్ట్రైక్.
లేదు మేడం.
లేదు లేదు మేడం,
ఉంటారు మామూలుగా అయితే ఉంటారు, కానీ అప్పుడు స్ట్రైక్ పీరియడ్,
మేడం అతను ఒక అతను స్టాఫ్, సబ్ స్టాఫ్ ఒక అతను ఉన్నాడు, అతని పేరు వాకాడు.
ఏమ్మా
అతను అతను ఒక్కడున్నాడు హాస్పిటల్లో. మేమే సార్ని తీసుకొచ్చింది.
చాలా మంది వచ్చేస్తున్నారు.
అది సార్ వచ్చినప్పుడు అయితే అప్పుడు ninety four strike period strike period state wide ఉన్నారు మేబీ ఆ రోజు.
strike period లో ఉన్నాం మేము.
చేయండి మేడం, మీ అథారిటీ మీ చేతిలో ఉంది మేడం.
కూర్చోండి, కూర్చున్నాడు కూడా ఏం లేదా?
మీరు ఒక మెడికల్ ఆఫీసర్ మేడం, రేజ్ చేయండి, నాలుగు సార్లు రేజ్ చేయండి మేడం. జనరల్ బాడీ, ప్రతి జనరల్ బాడీ.
నాలుగు సార్లు కాదండి, ఇప్పుడు ప్రతిసారి రైజ్ చేస్తున్నాను
ఇప్పుడు మీకు విలేకరులు ఏమన్నా తోడుగా ఉండరా? మీకు ఆపోజిట్ ఏమైనా ఉంటారా చెప్పండి? మీరు ఆ విషయం రీచ్ చేస్తే మేము హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తాం.
నేను. ఆల్రెడీ ఎంపీపీ గారి దగ్గర కూడా రైజ్ చేశానండి, జనరల్ బాడీ మీటింగ్ లో రైజ్ చేశాను, డిఎంఎన్హెచ్ఓ సార్ దగ్గర చెప్పాను.
ఈరోజు చూడండి, ఇప్పుడు వీళ్ళు పేషెంట్ ఒక్కసారి మేడం, ఇక్కడ కాదు మామూలు వాళ్ళ పరిస్థితి చూడండి.
పేషెంట్లు కూర్చున్నాడు కుర్చీలో మేడం ఇక్కడ.
హాస్పిటల్ మీరు చూస్తున్నారు కదా, మీ హాస్పిటల్ అన్నారు కదా, ఎట్లా ఉంది హాస్పిటల్ దుస్థితి? ఎంత ఘోరాది ఘోరంగా ఉంది అది. అసలు హాస్పిటలేనా?
ఇప్పుడు ఇక్కడ పేషెంట్సే చెప్తున్నారు కూర్చున్నాడు కుర్చీ లేదు.
అమ్మా అయ్యా మీటింగ్ లో పెట్టుకున్నాం కాబట్టి కుర్చీలు లేవు.
ఆడున్నాయిలే,
ప్రతి దానికి ఇష్యూ చేస్తే ఎట్లాగండి?
ఇంకోటి సార్, ఇంకోటి సార్, ఇంకోటి ఈ ఆయుర్వేదిక్ భవన్ మీద
మీరు ఇష్యూ చేయాలనుకునే వచ్చిన
ఉంటాయి.
కదా ఇక్కడ జరిగే కార్యకలాపాలు ఏం చేస్తారు మేడం గారు?
ఈరోజు మీటింగ్ కాడ కానీ వస్తున్నా.
ఓకే, ఇక్కడ నుంచి హాస్పిటల్ రన్ చేస్తున్నారు. ఈ ఆయుర్వేదిక్ సిస్టంలో రన్ చేసే విషయాలు ఏం లేదు
ఇప్పుడు మనకైతే ఆయుర్వేదిక్ కోర్సు అయితే ఇప్పుడైతే ఏం లేదు.
లేదు మేడం.
లేదు,
ఇది ఓపెన్ ఓపెన్ మేడం, ఖాళీ మేడం.
ఒకటి ఏంటంటే చెప్తాను, ఒక నిమిషం చెప్తాను. మామూలుగా ఏంటంటే పిహెచ్సి స్టాఫ్ స్ట్రక్చర్ ఒకప్పుడు ఇది అప్గ్రేడెడ్ పిహెచ్సి ఉంది, థర్టీ బెడ్ హాస్పిటల్.
చేస్తే
ఇంతకు ముందు ఉంది, ఇప్పుడు లేదు.
దీని ఏం చేశారంటే ఇప్పుడున్న పిహెచ్సి మొత్తం స్టేట్ వైడ్ ఉన్న పిహెచ్సి దాన్ని ఓన్లీ స్టాఫ్ స్ట్రక్చర్ యూనిఫామ్గా ఫోర్టీన్ మెంబర్స్ స్టాఫ్ స్ట్రక్చర్ చేశారు. అంటే ఇద్దరు మెడికల్ ఆఫీసర్లు ఉంటారు. ఇంతకుముందు ఏంటంటే మీరు చెప్పారు కదా ఒకప్పుడు చాలా పెద్ద పిహెచ్సి అని చెప్పి, అది కరెక్టే. ఎందుకంటే అప్పుడు అప్గ్రేడెడ్ పిహెచ్సి, అప్పుడు నలుగురు డాక్టర్లు అంతమంది ఉండేవారు, స్టాఫ్ ఉండేవారు. ఇప్పుడు ఏంటంటే మొత్తం యూనిఫామ్ ప్యాటర్న్గా తీసుకొచ్చారు స్టేట్ మొత్తం. అంటే ఇద్దరు మెడికల్ ఆఫీసర్లు ఉంటారు ఎక్కడైనా కానీ, ఇద్దరు డాక్టర్లు మాత్రమే ఉంటారు, పద్నాలుగు మంది స్టాఫ్ మాత్రమే. అదే ఇద్దరు డాక్టర్తో కలిపి పద్నాలుగు మంది మాత్రమే ఉంటారు. సో దాని మించి ఎక్కడ ఉంటారు. అది ఎంత జనాభా అయినా ఒకవేళ ఫిఫ్టీ థౌసండ్ పాపులేషన్ అయినా కానీ సిక్స్టీ థౌసండ్ పాపులేషన్ అయినా కానీ స్టాఫ్ యూనిఫామ్ స్ట్రక్చర్లో ఉంటుంది. ఇద్దరు మెడికల్ ఆఫీసర్లు ఉండి ఇది ప్రొవైడ్ చేస్తారు. ఎలా ఉంటుంది కాబట్టి ఏంటంటే మనకు వచ్చినవి ఏంటంటే ఈ ayurvedic one forty three G O ప్రకారం అట్లా ఇచ్చారు.
వన్ ఫార్టీ త్రీ జీవో వచ్చింది. one forty three జీవోలో ఆరు map చేశారు.
సో ఈ ఆయుర్వేదిక్ ఇవంతా ఉంటాయి కదా, వాటిని సపరేట్ చేశారు. అంతకుముందు ఏంటంటే ఇంక్లూడ్ ఆయుర్వేదిక్ ఉండేది, హోమియోపతి ఉండేది, సపరేట్ సపరేట్.
స్టాఫ్ నర్స్ దీనికి లే అసలు
ఆయుర్వేదిక్ లేదు, ఆయుర్వేదిక్ లేదు. ఎందుకంటే మనం యూనిఫామ్ స్ట్రక్చర్ తీసుకొచ్చారు మొత్తం పిఎస్సీలు అన్నిటి కలిపి. ఎక్కడ కొన్ని చోట్ల మాత్రం ఎక్కడైనా పోస్ట్ కావాలి వాటికి ఇచ్చారు. దానికి ఏంటంటే ఆ G O one forty three G O ప్రకారం యూనిఫామ్ స్ట్రక్చర్ తీసుకున్నాం వల్ల మనం ఆయుర్వేదిక్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయట్లేదు. మనకి బిల్డింగ్ అనేది డిలాపిడేటెడ్ కండిషన్లో ఉంది కాబట్టి అక్కడ ఈ బిల్డింగ్ ఇది ఎప్పుడు కట్టారు మనకైతే తెలియదు.
దీన్ని ఎందుకు కట్టారు సార్ అసలు? లేదా
ఇది చాలా రోజులు చాలా ఓల్డ్ బిల్డింగ్ కదా,
అదే చెప్తాను, అదే మీకు చెప్తాను.
అదే అదే మామూలుగా ఆయుర్వేదిక్ సిస్టమే లేనప్పుడు
అది ఆయుర్వేద సిస్టమ్ లేనప్పుడు అంటే
అదే లేదు మనకి, లేదు అసలు లేదు.
లేదు కదా, అలాంటప్పుడు కన్స్ట్రక్షన్ ఎందుకు జరిగింది
ఇప్పుడు ఇప్పుడు అప్పుడు ఉన్నప్పుడు అదే
కన్స్ట్రక్షన్ వచ్చి ఆ జియోలో బిల్డింగ్ వచ్చింది, ఆర్డర్ వచ్చింది. ఇది ఆ బిల్డింగ్ పెట్టారు కానీ ఇక్కడ స్టాఫ్ అయితే అప్పుడు ఇవ్వలేదు, ఆర్డర్ ఇవ్వలేదు.
అది అప్గ్రేడెడ్ పిఎస్సి మీకు ఇంతకు చెప్పారు కదా, అప్గ్రేడెడ్ పిఎస్సిస్ ఉన్నప్పుడు ఉన్నాయి. అంటే ఏంటంటే ఇది థర్టీ బెడెడ్ హాస్పిటల్ ఉన్నప్పుడు UPSC upgrade PSC ఉంది.
U P upgrade upgrade thirty beds
upgrade PSC ఉన్నప్పుడు వాటికి అప్పుడు four four to five members doctors ఉండేవారు, అప్పుడు కట్టారు. ఇప్పుడు ఏంటంటే ఎక్కడైనా సిఎస్సిస్ డెవలప్ అవుతున్నాయి కాబట్టి చుట్టుపక్కల ఇప్పుడు వాకాడు, కోట అంటున్నాయి కాబట్టి మిగతా వాటికి వాటికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చి వీటిని పిఎస్సిస్గా పెట్టారు. అంటే ఇక్కడ నుంచి ఫస్ట్ రెఫరల్ సెంటర్ లాగా, అంటే ఏదైతే మన పేషెంట్స్ వస్తారో మనం ఇక్కడ నుంచి వాళ్ళని రెఫర్ చేసేటట్టు దీన్ని మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఇచ్చారు. అందువల్ల ఏంటంటే మనకి వాకాడు కానీ ఏదైనా పేషెంట్స్ వచ్చారంటే మనం వాకాడికి రెఫర్ చేస్తాం, లేదంటే కోటకి రెఫర్ చేస్తాం. కోట నుంచి ఏదైనా ఇబ్బంది అయితే అప్పుడు ఏరియా హాస్పిటల్ మన దగ్గర ఉండే రెఫరల్ సెంటర్ ఇట్లా అవుతుంది. P H C, C H C, area hospital, district hospital, medical college అలా చేస్తాం. అందువల్ల ఏంటంటే మనం ఇక్కడ primary health care centers, pregnant women registration ఇట్లాంటివి చేస్తాం. మనకి ఏ సర్వీస్ ప్రొవైడ్ చేసి మనకి ఏదైనా రెఫర్ కావాలంటే అట్లా ఉంటుంది.
తర్వాత ఇంక దీన్ని ఎట్లా ఫాలో అప్ చేయాలో తెలియలేదు. నేను అంతకుముందు మన దగ్గర ఉండే సార్ ఉన్నారు కదా, ఎంపీడీఓ సార్, సార్ని కూడా అడిగాను.
మేడం?
నేను ఫా చూస్తాను మేడం, ఫాలో అప్ చేస్తానని చెప్పారు. చెప్పారు కానీ ఇంక తర్వాత సార్ అయితే మళ్ళీ ట్రాన్స్ఫర్లో ఏమో వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆఫీస్కి కూడా ఇన్ఫార్మ్ చేశాను, లెటర్ కూడా పెట్టాను ఇలాగుంది పరిస్థితి అనేసి. సార్ వాళ్ళు కూడా వచ్చి విజిట్ చేసి వెళ్ళారు.
అది టూ థౌజండ్ ట్వంటీలో జరిగింది madam, two thousand twenty five run అవుతుంది.
అవును.
ఇంకా దీన్ని ఇట్లానే ప్రొసీడ్ చేస్తారా, ఇంకా ఆల్టర్నేటివ్స్ ఏమైనా ఉన్నాయా? అంటే ఒక ఆయుర్వేదిక్ భవన్ నుంచి మీరు కార్యకలాపాలు చేస్తున్నారు.
ఇది నా అవును.
హాస్పిటల్ అనేది టోటల్గా జీరో, డిమాలిష్ అయిపోయింది, ఏమీ లేదు.
ఉమ్, ఉమ్.
అది ఏందో వ్యాపారం చేసే ట్యాబ్లెట్లు ఓపెన్గా పెట్టుకొని ఇస్తున్నారు పేషెంట్లకి.
వ్యాపారం ఏం కాదండి, రూమ్ ఉందండి, వ్యాపారం ఏం కాదు.
దానికి ఒక రూమ్ లేదు, ఏం లేదు. ఎక్కడుంది మేడం?
ఎందుకు లేదండి, ఫార్మసీ ఉందాడా?
వేరే రూమ్లో పెట్టుకొని ఎందుకు చేయట్లేదు మీరు?
పేషెంట్స్ అందరూ మీ ఎవరు మేము పని చేయట్లేదని చెప్తా ఉంటే వాళ్ళకి అందుబాటులో ఉండాలని ఆడ పెట్టామండి.
కానీ డాక్టర్లు సేఫ్ ప్లేస్లో ఉండి వాళ్ళని అక్కడ చేయడం అనేది ఎట్లా మేడం?
ఏందండి ఎప్పుడు చూసినా డాక్టర్ సేఫ్ ప్లేస్లో ఉన్నామంటారు.
అవును, మీరు ఈ రూమ్లో ఉండి పేషెంట్లను అక్కడ ట్రీట్ చేయడం ఏంటి?
సరే నన్ను అక్కడ కూర్చోమంటారా అయితే?
మమ్మల్ని మేమేం మేడం చెప్పేది, మీరు
మరి
మేడం మీరు మాత్రం అన్ని
చేయాలి అది,
ఏందండి,
సౌకర్యాలతో ఉన్నారు,
మేమేం చెప్పేది?
ఏమున్నాయి ఏమున్నాయండి సౌకర్యాలు
పేషెంట్లు మాత్రం సౌకర్యాలు ఏమంటే అక్కడికి పరిమితం చేస్తారు.
ఇప్పుడు వాళ్ళకి ఎట్లా ట్రీట్మెంట్ జరుగుతుంది అక్కడ మీరు మీకు తెలుసు కదా మేడం, ఎట్లా ట్రీట్మెంట్ జరుగుతుంది.
చెప్పండి.
పేషెంట్ ఇక్కడికి వస్తున్నారు, ఓపీ చూపించుకున్నారు, పోయి ట్రీట్మెంట్ అక్కడ తీసుకున్నారు, అది వేనా?
ఉమ్, ఉమ్, ఉమ్. ఇంక ఇంతకంటే ఆప్షన్ లేదు కదా అండి. సరే ఏం చేయమంటారు? నేను బిల్డింగ్ కూడా వెతికాను, నాకేం దొరకలేదు. మార్చు.
మార్చుదామనేసి.
ఫైవ్ ఇయర్స్ అట్లనే రన్ చేస్తున్నారు కదా మేడం మీరు. మీరు ట్వంటీ ట్వంటీ నుంచి ఉన్నారు కదా, ఇప్పుడు తర్వాత వన్ ఇయర్ తర్వాత అయినా ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేశారు కదా, ఇక్కడ మీరు ఏం చేశారు అంటున్నాను నేను.
అవును, నేను చేసేది ఏముండదు. బిల్డింగ్ లేకుండా నేనేం చేయాలో చెప్పండి మీరు.
మమ్మల్ని అడిగితే ఎట్లా మేడం?
అవును, మరి అప్పుడు నన్ను అడిగితే బిల్డింగ్ గురించి నేనేం చేయాలి?
అప్పట్లో ఇప్పుడు గవర్నమెంట్ కూడా మారింది.
అవును
లాస్ట్ ఇయర్ వైసీపీ గవర్నమెంట్ అప్పుడు అది కన్స్ట్రక్షన్ జరిగి ఉంటుంది నాకు తెలిసి.
అవును అవును.
గవర్నమెంట్ మారింది. సర్టన్ అథారిటీస్కి ఏమన్నా మీరు ఏమన్నా చేశారా?
చే చేశాను, నా ద్వారానే పంపించాను, నేనే లెటర్ పెట్టాను చాలాసార్లు.
కంప్లైంట్లు చేశారు మీ ద్వారా? మీరు ఎప్పుడు పంపించారు మేడం? మాకు ఒక లెటర్ ఇస్తారా?
మీకు ఇవి మీకు ఎట్లా ఇస్తానండి లెటరు?
ఆహా, మేము పంపించాం ఈ విధంగా, పైకి పంపించాం, మా హాస్పిటల్ ఈ విధంగా.
మీకు ఎట్లా ఇస్తాను? అది మీకు ఇవ్వకూడదు కదా.
మాకు ఇవ్వకూడదంటే మాకు చూపించండి. ఇప్పుడు ఏదో ఓట్స్లో చెప్తున్నారు మీరు, మేము పంపించాము జరుగుతుందని.
లేదు,
ఇప్పుడు రీటెండర్లు జరుగుతున్నాయి, మొత్తం అంతా జరుగుతుంది, కానీ దీనికి ఎందుకు జరగట్లేదు? బాలిరెడ్డిపాలెం హాస్పిటల్ ఎందుకు పట్టించుకోవట్లేదు?
నేను పట్టించుకునేది కాదు అది.
మీరు కాదు మేడం, పైనైనా ఇన్ కేస్ ఎమ్మెల్యే అయినా ఎమ్మెల్యే దృష్టికి వెళ్ళిందా మేడం?
అవును, వెళ్ళింది సార్. రీటెండర్ పిలుస్తున్నారని కూడా నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మందులేం ఓపెన్గా పెట్టలేదండి, ఫార్మసీ ఉంది, నాకు తెలుసు, నాకు మా పిహెచ్నే.
రండి చూపిస్తానండి, ఓపెన్ రండి. ఓపెన్ గా పెట్టలేదని చెప్పొద్దు, చూపిస్తారండి, ఇక్కడే కదా ఉండేది.
మీరేం చూపివ్వలేదు, నా హాస్పిటలే ఇది.
అంటే ఇంకేం అది పెట్టలేదు అన్నారు, ఎట్లా చెప్తున్నారు?
కానీ ఫార్మసీ ఉందండి బాబు, పేషెంట్.
మీకు ఫార్మసీ ఉంటుంది మేడం, ప్రతి హాస్పిటల్ ఫార్మసీ ఉంటుంది.
అవును,
కానీ ఒక రూమ్ ట్రీట్మెంట్ అనేది ఒక రూమ్ లో, సర్టన్ రూమ్ లో జరగాలి.
Treatment injection injection O P injection రూమ్లోనే జరుగుతుంది, డ్రెస్సింగ్ ఓపీ డ్రెస్సింగ్ రూమ్లోనే జరుగుతుంది.
జరుగుతుందా? మెడిసిన్స్ అంతా ఓపెన్ ఎందుకు పెట్టినారు?
ఓపెన్గా ఏం లేదు, వచ్చిన పేషెంట్స్ కన్వీనియన్స్ కోసమే పెట్టాం. పేషెంట్స్ కొంతమంది కన్ఫ్యూజ్ అయ్యి ఆడ ఈడ తిరుగుతూ ఉంటే వద్దు వాళ్ళకు కనిపించేలా పెట్టమని పైన పైనుంచి వచ్చిన మొన్న విజిట్కి వచ్చిన మా సార్ వాళ్ళు చెప్తేనే అలా పెట్టించాను నేను.
అది హాస్పిటల్
పేషెంట్స్ అందరూ అమ్మ వెళ్ళిపోతున్నారు, మీ పేషెంట్స్ అందరూ మీరు లేరని సరిగా
క్లారిటీ వస్తున్నారా మేడం పేషెంట్స్?
ఇప్పుడు ఇప్పుడే వచ్చి వెళ్ళారు కదండి.